BHAAVATH MEDIA news కి స్వాగతం. గ్రామ పంచాయతీలో కొనసాగుతున్న ప్రత్యేక అధికారుల పాలనలో గ్రామ సమస్యలు పట్టించుకోకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గ్రామాలకు నిధులు కేటాయించి సమస్యలు పరిష్కరించాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల సిపిఎం పార్టీ కార్యదర్శి వేముల భీక్షం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆత్మకూరు మండల పరిధిలోని గూరెల గ్రామంలో సిపిఎం పార్టీ చేపట్టిన పోరుబాట కార్యక్రమంలో భాగంగా గుర్తించిన గ్రామ సమస్యల పరిష్కారం కోసం పంచాయతీ కార్యదర్శి విఘ్నేశ్వరికి మెమోరాండం అందజేశారు. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం స్పందించకపోతే మండల స్థాయిలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం గ్రామ కార్యదర్శి తుమ్మలగూడెం యాదయ్య, బాషబోయిన రాములు, మర్రిపల్లి మల్లయ్య, మారుపాక సత్తయ్య, బండా బీరయ్య, గుండా రాజు, బాషబోయిన ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
కూరెల్ల గ్రామంలో పోరుబాట సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు గ్రామ పంచాయతీల సమస్యల కోసం, గ్రామంలో సదుపాయాల కోసం అన్ని సర్వే చేయడం జరిగినది. ఇదివరకు కొద్ది కాలంలో సర్వే చేసి ఈ సమస్యల మీద ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి మెమోరాండం చేయడం జరిగినది. గ్రామంలో సమస్యలు ఉన్నాయి. గ్రామ సమస్యలు ఏంటంటే గ్రామంలో ఇదివరకు ఫిబ్రవరి నెలలో గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవి ముగిపోయడం వల్ల ఇప్పుడు ప్రత్యేక అధికారి నిలవ ఉన్నారు కాబట్టి ప్రత్యేక అధికారి అంటే ఎవరు తెలియదు. గ్రామ పంచాయతీలో ఆ కార్యదర్శి ఉన్నారు మొత్తం సమస్యలు మొత్తం పేరుకపోయినాయి. ఈ సమస్యలను పరిష్కరించాలంటే గ్రామ పంచాయతీలో నిధులు లేక, అదేవిధంగా గ్రామ పంచాయతీలో మురికి కాలువలు కానీ వీధి లైట్లు కానీ అన్నింటి మీద సమస్యల మీద నిధులు లేక కొరత ఉన్నది కాబట్టి ప్రభుత్వం తక్షణమే నిధులు కేటాయించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామంలో ఇదివరకున్న రోడ్డు మరమ్మతులు కూడా చేపట్టాలని, బీటీ రోడ్డు సమాజం చేయాలని, అదేవిధంగా కూరెళ్ళ గ్రామంలో కూరెళ్ళ వాగులో బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కూడా దీని మీద కూడా మేము ధర్నా చేసడం జరిగినది. అదేవిధంగా శ్మశాన నాటిక ఉన్నది. శ్మశాన నాటిక పేరుకే శ్మశాన నాటిక ఉన్నది కానీ దానికి సమస్య మీద ఉన్నది అది ఇంతవరకు పనిచేయట్లేదు. కానీ అక్కడ ఉన్న సమస్యలు ఏంటంటే నీటి సమస్య ఉన్నది, కరెంటు వీధి దీపాలు లేవు, చాలా అనేక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దాని మీద ఉండాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు రేషన్ కార్డులు ఇస్తున్నది, అర్హులందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తున్నది, రేషన్ కార్డులు ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇస్తున్నది, ప్రతి ఒక్క ఇల్లుకు 5 లక్షల రూపాయలు కూడా కేటాయిస్తున్నది. ఇంతవరకు కేటాయించలేదు. ఈ బడ్జెట్లో కూడా కొంత కేటాయించాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా అర్హులందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి. ఆ రేషన్ కార్డు ఇస్తే ఎందుకంటే ప్రభుత్వానికి ఆరోగ్యాన్ని కూడా ఈ కార్డు అవసరం కాబట్టి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఆరోగ్యశ్రీ కార్డు అవసరం పడతాం కాబట్టి మేము 2 కోట్ల రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పింఛన్లు అర్హులైన అందరికీ పింఛన్లు ఇవ్వాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కుక్కల ఉన్నది, కుక్కల కొరత ఉన్నది, కోతుల కొరత ఉన్నది. ఈ సమస్య మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించి కుక్కలను కూడా చాలా సవరించాల్సిందిగా మేము అధికారికి దృష్టి తీసుకోబోతున్నాము. ప్రజల సమస్యలు ఎందుకంటే ఈ సమస్యలను తీర్చాలంటే ప్రభుత్వం గుర్తించి ఈ పద చేయాల్సిందిగా నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ అవకాశం నెరవేరుస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. కూరెళ్ళ గ్రామంలో జిల్లా కమిటీ పిలుపు మేరకు పౌరయాత్ర భాగంగా కూరెళ్ళ గ్రామ పంచాయతీ కార్యాలయము గ్రామ సమస్యల గురించి ప్రత్యేక అధికారి గ్రామ కార్యదర్శి మెమోరాండం ఇవ్వడం జరిగినది. గ్రామంలో సమస్యల గురించి కూరెళ్ళ గ్రామంలో ఈ ప్రత్యేక అధికారి పెట్టి సమస్యల గురించి అసలు జాడే, అసలు ప్రత్యేక అధికారి అంటే ఎవరో తెలియదు, చాలామంది తెలియదు. ఎందుకంటే ప్రభుత్వము ఫిబ్రవరి నెల వరకు సర్పంచుల పదవీ కాలం ముగిసింది కాబట్టి దాని సందర్భంగా ప్రత్యేక అధికారి పెట్టిర్రు. ఈ పరిపాలన చాలా కష్టంగా ఏర్పడుతున్నది. ఈ కొన్ని సమస్యలు కూడా పేర్కొపోయి, ఫైలు పేరుకోపోయి ఇంతవరకు కూడా సమస్యలు తీరడం అయితే లేదు. గ్రామ సమస్యల గురించి గ్రామంలో మురికి వాళ్ళకైనా వీధి నీళ్ళైనా నిధులు లేక సరఫరా చేస్తలేదు కాబట్టి, అదేవిధంగా కూరెళ్ళ గ్రామంలో బీటీ రోడ్డు కూడా శాంక్షన్ చేయాలని కూడా ఇదివరకు మేము పూర్వ ధర్నా చేసిన కార్యక్రమం ఉంది. అదేవిధంగా కూరెళ్ళ పక్క వాగు ఉంది, వాగు మీద బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కూడా అవతలకి రాకపోకలు చాలా ఇబ్బంది అవుతున్నది. అవతల ఎడ్లవారి గుడి ఉన్నది, ఆ గూడెం గోడలను కూడా ఈ వాన వస్తే వరద పోకుండా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ రాకపోకలు సందర్భంగా అవుతుంది కాబట్టి ఇది తక్షణమే ప్రభుత్వం బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గ్రామంలో శ్మశాన నాటిక ఉన్నది. ఈ శ్మశాన నాటికలలో మౌలిక వసతులు సరిగా లేవు. అక్కడ పేరుకైనా శ్మశాన కానీ అక్కడ వసతులు లేవుగా. ఎందుకంటే నీటి సమస్య ఉన్నది అక్కడ. అదేవిధంగా కరెంటు దీపాలు లేవు, చీకట్లో పోవాలన్నా కూడా భయం అనేది అక్కడ. అందుకనే ప్రభుత్వం స్పందించి వెంటనే దానికి నిధులు కేటాయించి నీటి సమస్య లైట్లు ఏర్పాటు చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా పేద రైతులకు కూడా పేదలకు కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వం చేస్తున్నాం. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ కార్డు అవుతుంది. ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలంటే ఆరోగ్య బీమా కూడా వర్తిస్తుంది కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి అర్హులైన పేదలకు రేషన్ కార్డు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పెన్షన్ అర్హులైన పెన్షన్ అందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి. కుక్కలకు కోతులకు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దీన్ని కూడా స్పందించి కుక్కల కొరత కూడా తీర్చాలని కూడా నేను ప్రభుత్వం స్పందిస్తున్నాము. అదేవిధంగా ఈ సమస్యలన్నింటి మీద అదే ప్రభుత్వము ప్రభుత్వం స్పందించి ఈ ప్రభుత్వాన్ని అలాగనే చేయని ఎడల మేము పెద్ద ఎత్తున కార్యక్రమం ప్రజా సమస్యలు తెలుసుకొని, ప్రజా సమస్యలను తెలుసుకొని పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీస్ మీద ధర్నా కూడా చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను.